జై శ్రీమన్నారాయణ. మిత్రులందరికీ నమస్తే. ఇది చిన్ని ఉపోద్ఘాతమేనండి నేను చెప్తున్నది. వీడియో అంతా కూడా వాళ్ళ అభిప్రాయాల్ని వాళ్ళే చెప్తూ చేసినటువంటి చాలా స్పెషల్ వీడియో అన్నమాట. అందువల్ల ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా అంత పూర్తిగా చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇదంతా కూడా మండలిలో టైలరింగు ప్రతిరోజు జరిగేటటువంటి విధానం అన్నమాట. ఇద్దరికి ఒక మిషన్ చొప్పున అలాట్ చేయటం జరిగింది. చక్కగా ఒక రోజంతా ఒకళ్ళు కటింగు నేర్చుకుంటూ ఉంటే ఒకరోజు కుడతా ఉంటారు. ఆ విధంగా సమన్వయంతో ఈ శిక్షణ పూర్తిగా సాగుతూ ఉంది. అందరూ కూడా చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ ఎక్కువ ఉండటంతో వాళ్ళ కోసం ముందు వాళ్ళ డ్రెస్సులు కుట్టుకోవడానికి, వాళ్ళ పిల్లలకి కుట్టడానికే ఎంత తపన పడో సమయం వచ్చిన దానికంటే కూడా ఇంకొక గంట వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. టీచర్ కూడా అందరికి వాళ్ళకి సహకరించి చక్కగా ఉండి నేర్పిస్తూ ఉన్నారనమాట. నేను, మా రాణి టీచర్ గారు, అలాగే భారతి, మేమందరం కలిసి ఈరోజు ఈ వీడియోని మీ అందరికీ చూపిస్తూ ఉన్నాము. మీరందరూ చూసిన తర్వాత తప్పకుండా మీ ఎంకరేజ్మెంట్ని మా వాళ్ళకి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే కార్యక్రమాన్ని ఆశాంతం చూడండి, స్పందించండి.
ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనటువంటి చేయబోతున్నటువంటి విషయాలు ఏంటంటే, 2 నెలల కాలం శిక్షణ పూర్తయింది కదా. చక్కగా మీ అందరూ ఎంతవరకు నేర్చుకున్నారు ఏమిటి అనేది మరి రాణి టీచర్ గారు కూడా వచ్చారు. ఇవాళ అంటే ఈ మే నెల అంతా కూడా చాలా ఎండలు ఇబ్బందిగా ఉంటుంది, పిల్లలందరికీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుందని సెలవులు ప్రకటించుకున్నాం కాబట్టి మనం ఇప్పటి వరకు చేసిన నేర్చుకున్న కుట్టిన బట్టలన్నింటినీ కూడా చక్కగా మన వాళ్ళందరికీ చూపించేటట్టు చేయాలన్నది మా ప్రయత్నం. మరి రాణి టీచర్ గారు కూడా ఊరికే రెండు మాటలు చెప్పాక మనం వాళ్ళని పరిశీలనలోకి వెళ్దాం.
అందరికీ నమస్తే. బాగా నేర్చుకుంటున్నారు అనుకుంటున్నాను నేను. ఇవి 10 రోజులు మీకు కొద్దిగా హాలిడేస్ అనుకుంటున్నారు కదా, చేసిన వాటిని కొద్దిగా మళ్ళీ ప్రాక్టీస్ చేయండి.
దగ్గరగా పెట్టుకోవాలి.
కొద్దిగా ఇంటి దగ్గర మిషన్స్ ఉన్నాయి కదా అందరికీ, అవి ప్రాక్టీస్ చేసి ఇంకా బాగా చక్కగా యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తున్నాయి. మేడం చెప్పిన ఐటమ్సే ఇంకా ఏదైనా మోడల్స్ ఉంటే అవి కూడా ట్రై చేయండి. All the best.
సరే, టీచర్గా ఉన్నటువంటి మా భారతి తనే వాళ్ళందరినీ పరిచయం చేసి వాళ్ళు ఎంత నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారో తను మీకు చెప్తుంది. ఇదిగోమా, నువ్వు చెప్పుకో, నీ ప్రావీణ్యం అంతా నువ్వు నిరూపించుకో. అని
ప్రస్తుతం గౌన్ల వరకు వచ్చారండి. ఈ అమ్మాయి వేసుకున్న డ్రెస్ కూడా తనే కుట్టింది. ఈ పిల్లలిద్దరు కూడా కుట్టుకుంది తనే.
కనపడుతుందా?
లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంది.
ఏంది ఎంత మంచి డ్రెస్ కుట్టుకున్నావా అప్పుడే?
పిల్లలిద్దరు కూడా కాటన్, సమ్మర్ కదా, కాటన్ శారీ తీసుకొని వచ్చుకున్నారు. క్యాప్ స్లీవ్స్ పెట్టుకున్నారు.
మీరేమేం నేర్చుకున్నారు?
అంటే ఈ 2 నెలల్లో స్టార్టింగ్ నెల అంతా ఏం నేర్పారు, ఇప్పుడు రెండో నెల అయిపోయేతలకి ఏమొచ్చింది, అయిపోయేతలకి ఏమేమి ఐటమ్స్ అయిపోయినాయి?
మీరేమేం నేర్చుకున్నారు?
బేసిక్స్ దగ్గర నుంచి వచ్చారు.
మామూలు లోపల లంగాలు అవన్నీ పిల్లలకి పై లంగాలు అన్నీ కుట్టారు, లంగా జాకెట్లు. తర్వాత గౌన్లోకి వచ్చేటప్పటికి పిల్లలకి కుట్టుకున్నారు, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు కూడా వాళ్ళే కుట్టుకున్నారు. నెక్స్ట్ ఇంకా మేము తీసుకొచ్చినవన్నీ చూపించు. ఇందిరా నువ్వు ఇటురామ్మా, మీ అమ్మాయిని తీసుకురా.
నీ ఫీల్ చెప్పు.
నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలకి నా చేతులతో నేను కుట్టేస్తున్నందుకు. బయట వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కోసం వెయిట్ చేసి ఎప్పుడు ఇస్తారా ఏంటా అని చెప్పి అదొక ఆలోచన అయ్యేది.
నువ్వు మాట్లాడు.
నైట్ అయినా గవాల్నే మన చేత్తో ఉంది కాబట్టి కుట్టుకుంటానికి చాలా హ్యాపీగా ఉంది. రేపు బర్త్డే అయినా ఈరోజు గవాల్ని తీసుకొని క్లాత్ తెచ్చుకొని కట్ చేసుకొని కుట్టుకుని చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళకు ఒక గిఫ్ట్ లాగా ఉంది వాళ్ళకి ఇవ్వగలుగుతాం. మేడం చాలా thanks, Satyavathi అంటే ఇంకా చాలా thanks.
అప్పుడే వద్దు, అవి చెప్పొద్దు.
నాకు 4 సార్లు 5 సార్లు చాలా సార్లు ఫోన్ చేశారు. ఫోన్ చేసినా కానీ నాకు కుదరలేదు, పిల్లలు ఉన్నారని చెప్పని. ఈసారి.
వాళ్ళ అమ్మాయికి మిడ్డీ కుట్టింది, పట్టుకొచ్చింది. స్కర్ట్ లెహెంగా మోడల్లో కుట్టారనమాట.
ఎంత పాపమ్మా?
3 ఇయర్స్ పాప.
ఓ
అంబ్రెల్లా మిడ్డీ కూడా కుట్టింది, లంగా జాకెట్ కూడా కుట్టింది. ఇంటి దగ్గర ఉంది అంటే తీసుకురాలేదు.
రండి దగ్గరకు వచ్చి.
ఇది జుబ్బా చూపించు. జుబ్బా కింద కుర్చీ వచ్చింది, కాటన్ క్లాత్తో కుట్టుకుంది తను.
సమ్మర్కి ఉపయోగపడేటట్టు కొనుక్కున్నారన్నమాట పిల్లలకి.
అది నార్మల్ ఫ్రాక్ చూపించిన.
ఓకే.
నువ్వు వన్ బై వన్ చూసి లేక అక్కడికి వెళ్దాం.
మరి ఉండు, ఈసారి అటు వెళ్దాం.
ఓకే.
ఏ గౌన్ కూడా బాగుంది. Very good.
అమ్మాయి కూడా చాలా
మా వాళ్ళందరికీ కూడా మీరు ఇంకా 3 నెలల శిక్షణ ఉంది, కాకపోతే ఈ నెల సెలవులు కానీ తర్వాత 3 నెలలు అయిపోయాక మా వాళ్ళందరూ మంచి బొటిక్ పెడతారు. మీ అందరు కూడా వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలి. సరే, ఇంకా మిగతా వాళ్ళని కూడా చూద్దాం.
పేరు లక్ష్మి, మాది కాకుమాను. నేను చిన్నపిల్లల గౌన్లు ఇవన్నీ నేర్చుకొని కుట్టుకుంటున్నాను.
అది నువ్వు పట్టుకోమారా.
మిడ్డీ కానీ గౌన్ కానీ కుట్టడం నేర్చుకుంటున్నాను.
బాడీ లంగా ఇది.
ఈ ప్రోగ్రాం పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఇది మిడ్డీ.
నాకు నేర్చుకోవడానికి చాలా హెల్ప్గా ఉంది. ప్రసాద్ సార్ గారికి ధన్యవాదాలు. చాలా అందరికీ హెల్ప్ చేస్తున్నారు. దానివల్ల అందరూ చాలా బాగా నేర్చుకొని ఇదిగా ఫీల్ అవుతున్నారు, ఉపయోగించుకుంటున్నారు.
చూసారా, వాస్తవంగా అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళేమో చిన్నపిల్లలు కుట్టుకున్నారు. వీళ్ళ పాప 15 అట్లా వయసు ఉండే పాప, అందువల్ల తను ఆ అమ్మాయి కూడా లాంగ్ ఫ్రాక్ పెద్దది కుట్టేసింది అనమాట. చూడండి ఎంత కరెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వచ్చినట్టుందో. మేము ఎక్సలెంట్ టైలర్లం కాబట్టి వీళ్ళు ఎలా ఎంతవరకు నేర్చుకున్నారు మాకు ఈజీగా తెలిసిపోద్ది అనమాట. అందుకనే మహా భయం భయంగా నేర్చుకుంటూ ఉంటాం, లేకపోతే చెప్పలేం. కానీ
అందరికీ ధన్యవాదాలు. బాగా నేర్పుతున్నారు మేడం గారికి, సత్యవతి ఆంటీ గారికి, రాణి మేడం గారికి అందరికీ ధన్యవాదాలు.
ఇంకా బాగా నేర్చుకోండి అమ్మా.
చాలా హెల్ప్ చేస్తున్నారు.
మా అందరికి కాదు, మెయిన్ ప్రసాద్ సార్కి సార్కి చెప్పాలి.
Thank you అండి.
ఇది ఇంట్రెస్ట్గా నేర్చుకున్నందుకు మీకు, నేర్పే మేడం గారికి thanks చెప్పాలి.
నా పేరు శ్రీదేవి అండి. నేను గరికపాడు నుంచి వస్తున్నాను. భారతి మేడం గారు ఒకసారి పరిచయం అయ్యారు నాకు. ఇట్లా మిషన్ నేర్పుతారా మేడం అంటే ఆ మాట గుర్తుపెట్టుకొని సంవత్సరం తర్వాత ఇక్కడ పెట్టినప్పుడు నెందుపాడులో నేర్పేటప్పుడు నాకు కనిపించారు. ఇంక మేడం గారు మొన్న ఇట్లా క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి అమ్మా అంటే ఎంతో నేర్చుకోవాలని ఆతృత ఇష్టంతో నేను ఇక్కడికి వచ్చానండి. మేడం గారు కూడా బాగా చెప్తున్నారు, మాకు బాగా అర్థమవుతుంది. మేడం గారు ఇప్పుడు చెప్పిన వరకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ బాగా చెప్తారండి.
ఎవరు కుట్టారు?
మా పాపకి ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టాను, గౌన్ కూడా అన్ని మోడల్స్ కుట్టాను. కానీ మా పాపకి ఇప్పుడు వేసుకుంటానికి ఇది ఈ అవకాశం కల్పించినందుకు ప్రసాద్ బాబు గారికి నమస్తే అండి. ఈ అవకాశం ఇంకా మేము ఇంకా బాగా వినియోగించుకొని ఇంకా బాగా నేర్చుకోవాలని అనుకుంటున్నాం. ఇంకా ఇంకా
చాలా బాగుంది గౌన్లు. ఒకళ్ళది చూస్తే ఒకళ్ళకి, ఒకళ్ళది చూసినాక ఒకళ్ళది ఇంకా బాగా వస్తున్నాయి. మేము ఇంకా మొదట కుట్టిన వాళ్ళు ఏదో బాగా కుట్టారని వాళ్ళని ముందు పెట్టిందేమో భారతి అనుకున్నా, అలా కాదు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చక్కగా చూపించేస్తున్నారు.
గౌను చిన్న పాప, మా పాప పెద్ద పాప, అందుకని చిన్న మోడల్స్ ఇవి కూడా కుట్టాను. అన్నీ నేర్చుకోవడానికి ఇవి కుట్టాను.
పక్కన వాళ్ళ పిల్లలకు కూడా ఇప్పుడు అంతా వీళ్ళు సర్వీస్ ఇస్తున్నారనమాట. వాళ్ళు క్లాతులు ఇస్తే తెచ్చి వీళ్ళు చక్కగా కుట్టిచ్చేస్తున్నారనమాట. బాగుంది. జుబ్బా ఫ్రాక్. ఓకే, ఇప్పటికి
ఈ అవకాశం మాకు కల్పించినందుకు ప్రసాద్ బాబు గారికి చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని మేము ఇంకా ఇంకా ఉపయోగించుకొని ఇంకా బాగా నేర్చుకోవాలనుకుంటున్నాం మేము కూడా.
నా పేరు సుజాత అండి, మాది కాకుమారే. స్టార్టింగ్ నుంచి నేర్పించినవన్నీ కుట్టానండి నేను.
మైక్ ఇచ్చి
కుడతాను ఊళ్ళో ఉందా?
పెట్టికోట్లు
ఓ మొత్తం తెచ్చావా?
అన్నీ చూపించినవన్నీ వేసాను అనమాట.
Very good, very good.
Blouse,
Okay, gown
camera
ఇట్టా కుట్టిని అదొక ఐటమ్ అదొక ఐటమ్ అన్న ఉంచుకోవాలి. ఉంచుకుంటేనే మీకు తర్వాత మనం ఎప్పుడు పెడితే
జుబ్బా,
ఇక్కడ పెట్టేసి చేతిలో ఇది పెట్టేసి బొమ్మ కుట్టుకుంది జుబ్బా.
బాగుండేది.
జుబ్బా
స్టెప్స్ పెట్టింది ఫ్రంట్.
స్టెప్స్ పెట్టాను, ఫ్రిల్స్ పెట్టి. ఇది అంబ్రిల్లా మిడ్డీ,
మిడ్డీ మిడ్డీ అంబ్రెల్లా
ఇది లంగా, డాట్స్ లంగా.
డాట్స్ లంగా,
చిన్నవే కుట్టాను, పెద్ద పెద్ద కుట్టలేదు.
ఇది మీ అంతటా మీరే కొలతలు పెట్టి నేర్చుకోవడం వచ్చిందా?
అవునండి, కొలతలు పెట్టి కుట్టాను. ఇది సన్న ఫ్రిల్స్ తోటి స్కర్ట్ లాగా కుట్టాను.
బాడీ లంగా,
బాడీ డ్రెస్ ఒకటి కుట్టానండి.
లాంగ్ ఫ్రాక్. ఇద్దరు అబ్బాయిలు అందుకని తన సైజు పెట్టుకుంది నేర్చుకుందామని.
డ్రెస్ ఒకటి కుట్టానండి.
నెక్స్ట్ అలా అంతే.
లోపల లంగాలు నేర్పించారు, ఇవి కూడా కుట్టానండి. క్రాస్ లంగా 6 ముక్కల లంగా ఒకటి, 4
6 ముక్కల లంగా ఒకటి, 4 ముక్కల లంగా ఒకటి, రెండు నేర్చుకున్నాను.
రెండు కుట్టానండి.
మొత్తం ఇవాళ ఐటమ్స్ ఇప్పటి వరకు నేర్చుకునేవన్నీ తన దగ్గర వచ్చినాయి. అందరూ ఏంటంటే ఎవరి వాళ్ళు ఇళ్ల పక్కలాళ్ళయి ఆ పక్కలాళ్ళయి అడిగి క్లాతులు తెచ్చి కుట్టుకున్నారు కూడా వాళ్ళకి ఇచ్చేసారు, ఎవరి లేవు. తనేంటంటే అన్ని కుట్టిని జాగ్రత్త పెట్టుకుందనమాట. ఇవాళ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పటి వరకు ఎంత వరకు నేర్చుకున్నారనేది తన దగ్గర నుంచి అయితే బాగా కనిపిస్తుంది. అమ్మ భారతి, ఒకసారి నువ్వు చెప్పు, మొదటి నుంచి ఈ ఐటమ్స్ మొత్తం.
ఫస్ట్ డ్రాయరు, కాలర్ డ్రాయరు నేర్పించాము. తర్వాత body, petticoat, bar jacket, body లంగా, డాట్స్ లంగా, ఇంకా లోపల లంగాలు పెద్దవాళ్ళది ఒకటి, 4 ముక్కల లంగా, 6 ముక్కల లంగా కుట్టించాము. ఇంకా తర్వాత ఫ్రాక్స్లోకి వచ్చాము. ఫ్రాక్స్లో కూడా జుబ్బా, అంబ్రెల్లా ఒకటి, ముందు మిడ్డీలు కూడా నేర్పించాము. హాఫ్ కట్ ఒకటి, లెహంగా టైప్లో అనమాట. తర్వాత ఒకదానికి ఎలాస్టిక్ వేసి నేర్పించాము. తర్వాత ఇంకా ఫ్రాక్స్, జుబ్బా, అంబ్రెల్లా గౌను, కుచ్చి గౌను, ఇంకా లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టుకున్నారు.
ఓకే.
2 months అయిపోయింది.
2 months అయిపోయి ఇప్పటి వరకు 2 మంత్స్ అయిపోయింది.
ఏదైనా పర్ఫెక్ట్గా టైం పాటించి కంటిన్యూగా ఇక్కడ ఇచ్చినటువంటి సమయాన్ని కనుక సద్వినియోగం చేసుకుంటే ఎంత వర్క్ నేర్చుకుంటారనేది అర్థం చేసుకోండి. ఇదే ఐటమ్స్ కనుక నేర్చుకోవాలంటే విడిగా ఇంకొక టైలర్ దగ్గరికి వెళ్తే దాదాపు ఒక సంవత్సర కాలం అన్నా పట్టిద్ది అనమాట. మన మహిళా మండలి ట్రస్టు కలిపి చేస్తున్నటువంటి సంయుక్త కార్యక్రమం కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో పర్ఫెక్ట్గా నేర్పగలిగే టీచర్ని మనం ఇక్కడ నియమించుకోవడంతో వచ్చినటువంటి ఉపయోగం అన్నమాట ఇది. ఎందుకంటే టైలర్లు అయితే ఇంత చెప్పరు, ఏముంది 4 రోజులు చెప్పామంటే అయిపోతే వాళ్ళు రారు కదా అనుకుంటారు, సంవత్సరాలు సంవత్సరాలు తిప్పుతుంటారు. అంటే ఈ మాట అంటే టైలర్ల కోపం వచ్చిద్దిలే కానీ అయినా పర్వాలేదు, ఉన్నది చెప్తున్నా అంతే. సరే అయితే నెక్స్ట్ ఇంకొకళ్ళని పరిచయం చేద్దాం. చిన్న చిన్న అంత మరీ గబగబా చెప్పేసేయండి.
చంక కటింగ్ క్లియర్గా రావడం కోసం ఫస్ట్ అది నేర్పిస్తాము.
ఓకే, వచ్చారా రాణి?
Collar drawer,
చిన్న చిన్నవి కూడా వచ్చేసాను.
body,
Body,
petticoat,
petticoat,
umbrella midi with elastic.
umbrella skirt.
చిన్న పాప ఉందా నీకు?
లేదు,
లేదు, అన్ని చిన్న చిన్నవి కుడుతుంది.
లేరా?
ఎవరికన్నా కుట్టాలంటే
నేర్చుకోవాలంటే మరి ఎవరో ఒకళ్ళని అడిగి చాలా బాగా వచ్చిందిగా.
హాఫ్ స్కర్ట్,
ప్లస్ జాకెట్
బార్ జాకెట్,
లంగా జాకెట్ లాగా వస్తుందని చెప్పేసి.
ఓకే,
జుబ్బాలు ఇంకా లంగాలు వచ్చేసింది కదా, లోపల లంగాలు.
నోట్లో
కుర్చీ లంగా, పెద్దవాళ్ళకి కుర్చీ లంగా, వాళ్ళ నాయనమ్మ కుట్టింది తను, కింద కుర్చీ పోసింది. ఆవిడ అడిగారంట కింద కుర్చీ పోయమని, పోసి కుట్టింది.
వెనకటి రోజుల్లో కింద కుర్చీ పోసే కుట్టుకునేవాళ్ళు, ఆ తర్వాత ఫ్యాషన్స్ మారిపోయాయి, ప్లెయిన్లు వచ్చినాయి అన్నమాట. ఇది వచ్చి క్రాస్ లంగా,
6 ముక్కల లంగా ఒకటి, 4 ముక్కల లంగా ఒకటి,
4 ముక్కల లంగా ఒకటి. Okay, very good, very good.
Frock
ఇంక నీ ఫీల్ చెప్పు, నేర్చుకోవటం ఎలా ఉంది, ఎలా నేర్పిస్తున్నారు అది చెప్పు.
గౌను, డాట్స్ లంగా చూపించు.
చాలా బాగా నేర్పిస్తున్నారు.
అమ్మాయికి
డాట్స్ లంగా,
డాట్స్ లాగా.
లాంగ్ ఫ్రాక్స్ కూడా తను కుట్టుకుంది.
ఎదురైట్రా ఒకసారి మేడం
బాడీ లంగా.
బాడీ లంగా,
బాడీ లంగానా?
రెండు ఫ్రాక్స్ లాంగ్ ఫ్రాక్స్ తను కుట్టుకుంది.
లాంగ్ ఫ్రాక్స్
ఇది బాక్స్ ప్లీట్.
ఏంటది?
బాక్స్ ప్లీట్ నడుము దగ్గర కుచ్చి యూనిఫామ్కి ఎలా పెడతారో అలా వస్తాయి కుచ్చి.
దాన్ని ఏమంటారు?
బాక్స్ ప్లీట్ కుచ్చి ప్లీట్ కుర్చీలు బాక్స్ లాగా వస్తాయి.
బాక్స్ ప్లీట్ అంటారా? ఓకే ఓకే. అంటే నేను చిన్నప్పుడు కూడా ఇవే, కాకపోతే వాటికి ఆ పేర్లు లేవు, వీటికి పేర్లు పెట్టేశారనమాట. ఇప్పుడు అదే విషయం. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్
సార్ బ్యాగ్ బాగా నేర్చుకున్నారు.
మైక్ ఇచ్చేయండి మొత్తం లేదా.
నమస్కారం అండి. నా పేరు రజిత, మాది కాకుమానే. నేను ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న టైలరింగ్ శిక్షణ కార్యక్రమంలో శిక్షణ తీసుకుంటున్నాను. ముఖ్యంగా నేను వేసుకున్న డ్రెస్ కూడా ఇవాళ నేను స్టిచ్ చేసుకున్న డ్రెస్సే, ప్లీట్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాను. ఇంకా నేను చాలా స్టిచ్ చేశాను. నాకు చిన్న పాప ఉంది, పాపకి స్టిచ్ చేసుకుంటున్నాను. అలాగే నాకు ఇంకెవరన్నా కావాలంటే ఇంటి దగ్గర వాళ్ళకు కూడా ఒకళ్ళు ఇద్దరికి స్టిచ్ చేశాను ఆల్రెడీ. నాకు నేర్చుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉంది. నా వంటూ బయటికి స్టిచ్ చేసుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేనే స్టిచ్ చేసుకోగలుగుతున్నాను. ముఖ్యంగా ఈ ట్రస్ట్ తరపున మాకు పెట్టి మా అందరికీ ఇలా నేర్పిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు మేడం. మహిళా మండలి తరపున మహిళా మండలి వారందరికీ, అలాగే ప్రసాద్ బాబు గారికి, సత్యనారాయణ సార్ గారికి అందరికీ ముఖ్యంగా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆడవాళ్ళు నేర్చుకోవడం వల్ల బయటికి వెళ్ళి కుట్టి ఎంతో కొంత సంపాదించి ఇంట్లో వాళ్ళకి కొంచెం చేదోడు వాదోడుగా ఉండాలని ఈరోజు మా కోసం ఇలాంటి కార్యక్రమాన్ని మీరు మొదలుపెట్టినందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. చాలా ధన్యవాదాలు సార్. ఇప్పుడైతే నేను కుట్టిన డ్రెస్సులు చూపిస్తాను.
ఐటమ్స్ చెప్పా, స్పీడ్గా
నేను ఫస్ట్ నుంచి కుట్టిన ఏం తేలేదు, మెయిన్గా
చెప్పు, నువ్వు చెప్పు ఐటమ్స్ అవి చూపిస్తావు.
బుట్ట చేతులు కుట్టి వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్ కుట్టింది, నెక్కి ప్యాచ్ కూడా వేసుకుంది.
అటు చూపించు, అటు కెమెరా అటు ఉంది, ఆగు. ఇప్పుడు చెప్పు.
గౌను మెడకు ప్యాచ్ వేసింది, పలక మెడ పెట్టి, చేతులకేమో బుట్ట చేతులు కుట్టుకుంది. నారాయణపేట బాడీ లంగా కుట్టింది. జాకెట్ దాని మీద
పర్లేదు, తర్వాత అయినా చూపించచ్చు కానీ
అది జాకెట్, లంగా జాకెట్ కలిపి
దాని మీద బ్లౌజ్,
మిగతా క్లాత్ అంతా ఏం చేసావు?
పెట్టింది, కలిపి రెండు కలిపి పెట్టారు.
ఇది ముక్కే.
కొంచెం పైకి జాకెట్ తర్వాత కట్ చేయండి.
ఇంత తీయపాకం కూడా చేసావు, ఏంటి
అలాగే
చేసి చేసి అలా టైం అంతా.
ఇది ఇంకొకటి బాడీ లంగా,
దీన్ని ఏమంటారు?
ఇంకొక బాడీ లంగా జాకెట్, దాని మీద జాకెట్,
ఇది కూడా బాడీ లంగా,
ఓ
జుబ్బా,
అప్పుడప్పుడు ఆడుకుంటున్నా పిల్లలకల్లా ఒక చూపు చూపిస్తాను ఊరికట్ట జస్ట్ కనపడుతుంది.
లోపల లంగాలు, 6 ముక్కల లోపల లంగాలు, నాలుగు ముక్కలు పెట్టుకుంది. పాపకి ఫ్రాక్ కుట్టుకుంది, నెక్ ప్యాచ్ కూడా వేసింది.
ఈ పాపకేనా? ఓకే.
ఫ్రాక్ అది తనకు లాంగ్ ఫ్రాక్.
ఇంట్లో వాళ్ళు చీరలన్నీ ఉద్ధరిస్తున్నారండి మొత్తం మీద. టైలరింగ్ ఏమో కానీ పాపం.
నెక్కి మొగ్గలు పెట్టేసుకొని లైన్ కూడా వేశారు, కొంచెం కొంచెం మూతలు పెట్టుకున్నారు.
మెడ అంతా వేరే.
లాంగ్ హ్యాండ్స్ పెట్టుకొని నెక్ దగ్గర చిన్న చిన్న కుర్చీ లాగా వేసి లోపల ఫ్రిల్ తీశారు. రాసి బుట్ట హ్యాండ్ పెట్టుకుంది తను.
పెట్టు, పెట్టు, మిషన్ మీద వేసుకో.
హ్యాంగింగ్స్ కూడా కుట్టుకుంది డిఫరెంట్గా. ఇంటి దగ్గర వాళ్ళు అడిగితే వాళ్ళకి కుట్టింది. ఇది కూడా బయట వాళ్ళకేగా.
ఇది కూడా.
అదులు తీసుకుంది, పర్ఫెక్ట్గా కుట్టింది, చాలా బాగుందని చెప్పారంట ఇంటి దగ్గర వాళ్ళు.
మామూలుగా అయితే ఇప్పుడు దీనికి 700 800 తీసుకోవాలి. మామూలుగా అయితే ఇప్పుడు 700 800 తీసుకుంటారు బయట కనుక ఇంత లాంగ్ ఫ్రాకులు కుట్టించుకుంటే. కానీ వీళ్ళు నేర్చుకుంటా క్లాత్ ఇస్తే చాలు, సైజులు ఇస్తే చాలు అన్నట్టుంది కాబట్టి పాపం ఊరికే కుట్టి పెట్టారనమాట.
లేదు లేదు, 350, 700 సంపాదించింది ఆల్రెడీ.
అవునా, 350 తీసుకున్నారా half rate? Okay, very good. మీరు చక్కగా కనుక నేర్చుకుంటే బోలెడంతమంది ఇస్తారు. మన మిత్రులందరికీ కూడా ఒకటి ఏంటంటే ప్రగతి మహిళ KIDT అనేది ఒక ట్యాగ్ లైన్ లాగా చేయాలనేది మా ప్రయత్నం అన్నమాట. ఈ రెండింటి సమిష్టి కార్యక్రమంగా మహిళలకి విస్తృతమైనటువంటి కార్యక్రమాలు తెలియచేయటం, వారికి అవగాహన కల్పించటం, నేర్పించటం, వాటి ద్వారా వాళ్ళు ఉపాధి పొందడం, దాని ద్వారా మహిళా వికాసం అంటే ఎలా ఉంటుంది అని చెప్పడమే మా ముఖ్యమైనటువంటి ఉద్దేశం అన్నమాట. అందుకు వీళ్ళంతా కూడా చక్కగా భావాలను అందిపుచ్చుకుని నేర్చుకుంటున్నారు. నేర్చుకుంటే వాళ్ళకే ఉపయోగం కదా. కాకపోతే చాలామంది మహిళలు ఇళ్లలో లేజీగా ఉంటున్నారు అనేది మా అభిప్రాయం. మేము దాదాపు 25 సంవత్సరాల క్రితం ఈ మహిళా మండలిని ఏర్పాటు చేసినప్పుడు మేమందరం కూడా చాలా రైతు మహిళలు అయినా కూడా చాలా అవేర్నెస్ తోటి ఈ కార్యక్రమాలన్నీ మరి ఎన్నెన్నో రకాలైనటువంటి ఉత్పత్తులను తయారు చేయటం, డ్వాక్రా బజార్లో పెట్టి చేయటం ఇవన్నీ కూడా చేశాము. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ పాత రోజులు గుర్తొచ్చేలాగా మనకి ఆన్లైన్లోనే విక్రయాలు అనేటట్టుగా మరి ఏదో ఒక విభాగాన్ని కూడా ఇప్పుడు ఏర్పాటు చేసింది మనకి గవర్నమెంట్. దాన్ని కూడా మా వాళ్ళందరి ద్వారా చేయించాలని, ఆన్లైన్ అమ్మకాలు కూడా ఇవన్నీ పెట్టి చేయించాలని మా ప్రయత్నము. మరి అందుకు అక్కడక్కడ ఉండేటటువంటి మీ అందరి సహకారం కూడా అవసరమే, సరేనా? మరి ఇంకొకళ్ళని ఇంటర్వ్యూ చేద్దాం. ఇకపోతే ఐటమ్స్ తీసుకురాకుండా వాళ్ళ వరకు వాళ్ళు కుట్టుకొని వేసుకొని ఈరోజు తీసుకురాని వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా పరిచయం చేస్తాము. వీళ్ళంతా కూడా నేర్చుకుంటున్న వాళ్ళని. అమ్మాయిని చెప్పమ్మా.
నా పేరు భవాని, కొండపాటూరు నుంచి వచ్చానండి.
అమ్మాయి వేసుకున్న ఫ్రాక్ ఇక్కడ కుట్టుకున్న ఫ్రాకేనండి.
చాలా చక్కగా కుట్టుకున్నావమ్మా. నెక్స్ట్ అమ్మా.
అమ్మాయి పేరు హెప్సిబా.
పిల్లలకి హాఫ్ లంగా నేర్చుకోవడానికి కుట్టుకున్నావు కదా, చిన్నదే కుట్టాలి. డాట్స్ లంగా కూడా చిన్నది. వాళ్ళ ఇంట్లో బార్బీ డాల్ ఉందంట, దాన్ని కుట్టింది అది. ఇటువైపు అర్థం చేయాలి.
సరేమ్మా.
నా పేరు కల్పన అండి, కొండపాటి నుంచి వస్తున్నాను.
అది లాంగ్ ఫ్రాక్ అది.
నేను మా మనవరాలకన్నీ బాగా బాడీ లంగాలన్నీ బాగా కుట్టాను. ఈసారి వీడియోలో చూపిస్తున్నాను.
నా పేరు షబీనా అండి. నేను కాకమాల నుంచి వచ్చాను. నేను ఇవాళ క్లాస్ తీసుకురావడం మర్చిపోయాను. ఈసారి వీడియోలో చూపిస్తాను.
నా పేరు ఎస్తే రాణి. నేను కొండపాడు నుంచి వస్తున్నాను.
అన్ని చక్కగా నేర్చుకుంది.
అన్ని చక్కగా నేను నేర్చుకున్నాను.
ఇది లాంగ్ ఫ్రాక్ ఒకటి
లాంగ్ ఫ్రాకా?
వాళ్ళ అమ్మాయికి లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంది తను.
ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి చూపించండి. వాళ్ళ అమ్మాయికి మిడ్డీ కుట్టింది.
పాపకా?
ఏడు మహిళా మండలికి వచ్చిన తర్వాత వీడియోస్ ఏమి కూడా బాగా నేర్చుకుంది.
మహిళా మండలికి ముందే నేర్పేది పాప.
లాంగ్ ఫ్రాక్ తన సైజు.
బాగా పర్ఫెక్ట్ అయింది.
వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్ కుట్టింది, Umbrella frock.
ఆమె చెప్తా ఉండాలి ఏదో ఒకటి. ఏంది ఇవన్నీ ఇప్పుడు పుట్టినాయేనా? అవునా? నిజమా?
నేర్చుకోవడానికి తీసుకుంది స్కర్ట్. ఇది అంబ్రెల్లా మిడ్డీ.
పర్లేదే.
అయిపోయింది.
సరే సరే, అయిపోయింది. ఊరికే మన ఇద్దరం మాట్లాడదాం.
బాగుంది.
ఇదేంది పెద్ద లంగా
బుట్ట హ్యాండ్స్ పెట్టింది. ఈ మిడ్డీ మీదకి తను అలా కుట్టుకుంది. అంత సెల్ఫ్గా ఉందని చెప్పేసి ఇలా కుర్చీను నెక్ లేస్ వేసుకోమని చెప్తే వేసుకుంది.
ఓకే.
2 నెలల్లో ఇంత చక్కగా నేర్చుకుంటారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ముందు బ్యాచ్ల కన్నా బాగా నేర్చుకున్నారు. మేడం కూడా బాగా నేర్పించారు. ఇంతటి అవకాశం కల్పించిన ప్రసాద్ సార్కి, తర్వాత ఇదంతా మేనేజ్మెంట్ చేస్తున్న రచయితక్కకి, ఓపికగా నేర్చుకున్న, ఇంట్రెస్ట్గా నేర్చుకున్న మీ అందరికీ ధన్యవాదాలు. మీకు ఇంకేదైనా కావాల్సి ఉంటే చెప్తే నేను సార్ వాళ్ళకి చెప్పి ఎలా చేస్తాను. మీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you.
వరాలు ఇచ్చేయటం కాదు, తీయమ్మ వీడియో. వరాలు ఇచ్చేయటం కాదు, మేము మా వాళ్ళు అద్భుతాలు సృష్టించేలాగా ఉన్నారు కాబట్టి మేము పెద్ద పెద్ద వరాలే అడుగుతాము, అందుకు మీరు రెడీగా ఉండాలి.
తప్పకుండా సార్ అసలు.
ఈ సందర్భంలో మరి మాధవి గారు, ఆవిడ గురించి కూడా చెప్తాను. ఆవిడ కూడా నిన్న ఫోన్ చేసి చెప్పారనమాట, ఈరోజు వీడియో అంటున్నారు కాబట్టి చెప్పండి అక్క. వీళ్ళు కనుక ఎంత బాగా నేర్చుకుని ముందుకు వెళతామంటే అంతవరకు మనం తీసుకువెళదాము. ప్రసాద్ సార్కి మేము కూడా చెప్తాము కాబట్టి కంప్యూటర్ మిషన్ ఎంబ్రాయిడరీ వరకు కూడా మనం తీసుకువెళదాం. అయితే వీళ్ళల్లో ఉన్న స్కిల్స్ని బట్టి, వీళ్ళకున్న యాక్టివ్నెస్ని బట్టి దాన్ని చేద్దాము. మనం ముందు చేస్తామని చెప్పొద్దు, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని బట్టి చేద్దామని చెప్పండి అని కూడా చెప్పారనమాట. అందుకని మాధవి మాటగా ఈ మాట కూడా చెప్తున్నాను అనమాట. సరే, ఏదేమైనా ఇంత చక్కటి శిక్షణను మనకు అందించినటువంటి మహిళా మండలి మేము ఎంత ఉన్నానండి, చెయ్యి అందించే వాళ్ళు ఉంటేనే కదా కార్యక్రమాలు చేయగలము. అటువంటి చెయ్యి అందించినటువంటి కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్ట్, మరి కారుమంచి ప్రసాద్ బాబు గారు వారి సొంత నిధులతోటి కార్యక్రమం నడుస్తూ ఉందన్నమాట. ట్రస్ట్ కార్యక్రమాలు అన్నీ కూడా ఎవరో ఎక్కువ మంది లేరు. మరి వారి చక్కటి సహకారంతో మండలిలో శిక్షణా కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి కదా. ఈ శిక్షణలో పాల్గొన్న అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉందని మేము భావిస్తున్నాము. మరి మండలి పాలకవర్గంలో వ్యక్తి అయినా కూడా టీచర్గా ఉన్నటువంటి భారతి గారు డెడికేషన్తో చేస్తేనే ఇంతవరకు జరిగిందని నేను కూడా అనుకుంటున్నాను. ఏదో టీచింగ్ని టీచింగ్ లాగా డ్యూటీ లాగా తీసుకుంటే మాత్రం ఇలా అవ్వదని నేను కూడా అనుకుంటున్నాను అనమాట. సరే, మా అందరినీ కోఆర్డినేట్ చేస్తున్నటువంటి ట్రస్ట్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి రాణి టీచర్ గారికి, అలాగే మరి ఇప్పుడు ఇక్కడ లేరు కానీ అమెరికాలో ఉన్నారు సత్యనారాయణ గారు, వారైనా కూడా ప్రతి వీడియో చూసి చాలా బాగా చేస్తున్నారమ్మా, కుడుతున్నారమ్మా అంటే కుట్టే వీడియోస్ పెడుతూ ఉంటాం మేము అంటూ ఉంటారనమాట. ఎంకరేజ్ చేస్తున్న వారికి ఇంకా అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వీడియో చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే మీ అందరూ కూడా ప్రోత్సహించడానికి ఎక్కువేం చేయక్కర్లేదండి, దాన్ని మీ మిత్రులకి ఇంకొంతమందికి చూపించండి, వీడియోని, కార్యక్రమాలు ఇలా జరుగుతున్నాయని తెలియచేయండి చాలంతే. మరి ఒకసారి అందరికీ నమస్తే.
పిల్లలందరూ చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. వాళ్ళందరికీ నేర్పించడం నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ట్రస్ట్ వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. పిల్లలందరికీ ఇలా సహకారాన్ని అందిస్తున్నందుకు ధన్యవాదాలు.